కుమార్ కుమార్ ఎందుకు అబ్బాయిలంటే గుర్తొచ్చింది మా కాలేజీలో అజయ్ అని ఒకడు త్రీ ఇయర్స్ నుంచి నా వెంట పడుతున్నాడు గ్రేట్ గా మరి ఏ అమ్మాయి వెనకైనా అబ్బాయిలు పడటం లేదంటే లోపం అమ్మాయిలో ఉన్నట్టే ఒక అమ్మాయికి ఎంత మంది ప్రపోజ్ చేస్తారు అన్న దాన్ని బట్టే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుస్తుంది ఆ అజయ్ కాడి బిహేవియర్ చూస్తుంటే మోస్ట్లీ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు నువ్వు మ్యారేజ్ చేసుకుపోయే అమ్మాయి వెంట ఎవడో తిరిగి పాడై అన్న బ్యాడ్ నేమ్ నీకు రాకూడదు కదా అందుకే వాడి లవ్ కి ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాను అతను బర్త్డేకి కి కాఫీకి పిలిస్తే వెళ్ళాను ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాను టైం చూసి అతను హార్ట్ అవ్వకుండా మన చెప్తాను నేను తప్ప అమ్మాయిలు ఎంత మందితో ఫ్రెండ్షిప్ చేసినా లవ్ చేసేది మాత్రం క్యారెక్టర్ ఉన్నవాడిని

నాకు అన్ని నువ్వే చెప్తావా లవ్ అనేది మాటల్లో వినపడేది కాదు చేతల్లో కనపడేది ఎనిమిదే అడిగాం కాబట్టి చెప్తాను మన ఇద్దరం కలిసినప్పుడు నాకు నువ్వు ఆయి లవ్ చెప్పినప్పుడు అప్పుడు అప్పుడు చెప్తాను పండినాయలా ఎందుకు అడుగుతున్నావ్ రా ఏమీ లేదు మామ కి లేడీ లెక్చరర్ వస్తే చూసి మిస్ చేద్దాం నిల్ల

వాట్ డూ మంచిగుంటే మంచిగుంట చదువుకో రెస్పెక్ట్ ఇస్తా నకరాలు చేస్తే నరం తీస్తా బిడ్డా మైసమ్మ ఉస్మాని క్యాంపస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యునా సారీ మేడం అర్థమైందా బాగొట్టింది దానికోసం మేడం గారు అక్కడ అటు వెళ్తోంది అదిగో

తలకాయకాయ కట్టేంటండి ఎవడన్నా కొబ్బరికాయ కొట్టాడా మీరు ఎలా కనిపెట్టారు సార్ స్వేచ్ఛ చూస్తే దేవుళ్ళ ఉన్నారు కొబ్బరికాయ కొట్టుకుంటూ ఎవడో వదులుకుంటాడు సార్ రండి కూర్చుందాం నిలబడి కూర్చుందాం ఏంట్రా ఇలా ఇలా కొట్టుకుంటూ ఆలోచిస్తున్నా ట్యాక్ చేస్తున్నావు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ మా నాన్నగారు అదో టైపు ఎవడైనా తేడాగా మాట్లాడితే కొట్టి మాట్లాడతారు నేనేం తేడా మాట్లాడాను సార్ లేకపోతే నన్ను ఇక్కడ చూసావు కదా ఎక్కడో చూసినట్టుందంటావు అడగదు ఎడగదు ఎడగదు తేడా సార్ ఎస్ ఆహ సార్ ఓ హలో ఎస్ సారా తప్పించుకున్నాడా ఏయ్ వాడు మిస్ అవ్వటానికి వీలేదురా అలసరం అయితే రెండొందలు సుమాలు వంద మంది రండి పండే సైడ్ అంతే వంద మంది రెండొందలు సుమో లో ఎలా ట్రై చేస్తారు సార్ అరే ఒక నిమిషం ఉంటారా డౌట్ వస్తుంది నేనే మాట్లాడాను సార్ లేకపోతే నీకు డీటెయిల్స్ కావాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలా నరికేస్తాను నాకు హలో ఏంట్రా కత్తులు బాంబులు కట్టాలైనా సరే ఏసేయండి అంతే ఆ బాధ్యని గడు బతకడానికి అంతే ఎక్కడ తొక్కుతా తొక్కుతా ఆ బాధ్యని గడు బతకడానికి వెళ్ళేదు నిన్ను కాదురా నిన్ను కాదు ఇక్కడ ఈ బాధ్యని ఆ బాధ్యని గడి ఏ సైండి ఆ బాధ్యని ఎవరు సార్ నువ్వు ఉండరా వీడు అడుగుతున్నాడు నార్త్రోపేట్ లో నా మేన కొడ చదువుకుంటుంది. అది సరిగ్గా చదవటం లేదని అది సరిగ్గా తదవకపోతే మా హాస్టల్ నుంచి డిస్మిస్ చేస్తామని వాద్యను మా కాలేజీ నుంచి డిస్మిస్ చేస్తామని ప్రిన్సిపల్ నాకు లెటర్స్ రాస్తారురా లెటర్స్ రాస్తారురా ఏ సార్ వాడు నీలాగే గోలీ కాయంత ఉంటాడు వాడికి ఎక్స్ట్రా ఎందుకు రాయడికి తప్ప సార్ ఎక్స్ట్రాలు ఎందుకు రాయడికి సార్ సవ తప్పండి హలో వాడిని మాత్రం వేసేయండి వదిలిపెట్టకూడదు సార్ ఇప్పుడు చెప్పరా ఎందుకు రమ్మన్నట్టు ఏం లేదు సార్ అబ్బాయి గారు బ్రహ్మాండంగా చదువుతున్నారు కాలేజీకి ఫస్ట్ వచ్చేలా ఉన్నారు ఇలాగే వదిలేస్తే యూనివర్సిటీకి ఫస్ట్ అని భయం యూనివర్సిటీ ఫస్ట్ పిలిచా నేను అలాగన్నానా అయ్యి బాబోయ్ మీ చేతులు బాబు మీ బిహేవియర్ చూసి ఒకటి చెప్పబోయ్ ఒకటి సార్ సరే సరే అని ఒకటేంటో చెప్పే మీ అబ్బాయి అండి మెసలో తిని రూమ్ లో తొంగుంటున్నాడు ఇలాగైతే ఫ్యూచర్ బ్యాడ్ అయిపోతుంది అయినా నీకు ఇదేం పోయే కలవరా నాలాగా మనుషులు చెప్పి సమాధులు కట్టకుండా ఇళ్ళు కట్టి ఇంజనీర్ అవుతావు అనుకుంటే ఇలాంటి దరిద్ర పనులు చేస్తే ఎలా బాగుతావరా అది కాదురా నువ్వు కూడా ఇలాగే కుక్క బతుకుతావరా ఫ్యూచర్ లో పరీక్షలు రాసి తప్పేమంటే ఎందుకు పరికరాని ఎదవలా తయారవుతావరా చూడరా ఎవడన్నా గోడ వస్తే కాలు పట్టుకునే కుక్క పిల్లలా లేదు ఇలా కుక్కలా బతకడం కంటే నాలుగు కొబ్బరికాయలు నెత్తి మీద కొడుతున్నాడు మళ్ళీ చెప్తున్నాను ఇలాంటిది ఇంకొకసారి జరిగిందో బుల్డోజర్ ఎక్కించేస్తాను బుల్డోజర్ ఎక్కిస్తే అబ్బాయి గారు అబ్బాయి గారి మీద కాదు నీ మీద అరే చూస్తే దేవుళ్ళ దేవుళ్ళు కనపడుతున్నా అంటే మళ్ళీ ఆ బ్రహ్మంగాడే వచ్చిన మన హాస్టల్ వాటిని గుర్తుపట్టలేడనమాట మళ్ళీ శంకరణ హాస్టల్ లో ఎవరికి ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రహ్మానే వస్తాడు జాతిపెత్త మన హాస్టల్ అనమాట ఏం శంకర్ అన్న ఆ ఇల్లు బాగుంది కదా బాగుందన్న అందుకే చూస్తున్నా ఆ శంకరన్న రేపు సండే ఆ ఫుల్ డే విత్తనే ఫాలో చేసే ప్రోగ్రాం అట అవునా ఆ పదా పదా అంతే ఇప్పటికే లేకపోతే ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కోండి నేను పైన పట్టి రిసెప్షన్లో ఉంటాను